మెగా న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాల్ని జై భీమ్.
మరి గత చరిత్ర చూస్తే కుల మతాలకు అతీతంగా ఈరోజు అందరూ కూడా పెద్ద పెద్ద స్టేజీల మీద ఉన్నతంగా తయారై వాళ్ళకు నచ్చిన మాటలను భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ లో స్వేచ్ఛ స్వాతంత్ర్య హక్కు, మా వాక్ స్వాతంత్ర్య హక్కును కల్పించాడు. కాబట్టి ఈ రోజు నేను ఈ మైక్ పట్టుకుని ఇంత హుందాగా మాట్లాడగలుగుతున్నా. ఇటువంటి స్టేజ్ మీద ఇటువంటి మంచి మాటలు మాట్లాడటానికి నేను ఒక హక్కుదారుని అయ్యాను అంటే అది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష మాత్రమే. అది తెలుసుకున్న మీరందరూ కూడా, మనమందరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని ఎల్ల వేళలా గుర్తు చేసుకుంటూ ఆయన జ్ఞానాన్ని మనం కొంతైనా సంపాదించాలని దృఢ నిశ్చయంతో ఉంటూ మన బిడ్డలను మంచి బాటలో నడిపించడానికి ఆయన చేసిన కృషిని భారత రాజ్యాంగంలో భారతదేశానికి ఉన్నతమైన శిఖరాలు అందుకోవడానికి వేసిన బాటను ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని చదివి దాని యొక్క గొప్పతనాన్ని మన బిడ్డలకు తెలియజేయవలసిన పరిస్థితి ఉంది. ఈవేళ భారతదేశమే కాదు, ప్రపంచమే కూడా కూస్తుంది. జై హో మహాజ్ఞాని, ప్రపంచమే కూడా పూస్తున్న గొప్ప మహానుభావుడా, నీకు జయ హో, జయ హో, జయ హో అని చెప్పక తప్పదు. డాక్టర్ అంబేద్కర్ అంటే ఒక జ్ఞానం, ఆయన మాట ఒక వేదం, ఆయన మనసు ఒక విశాలమైన శాంతికి, సమాధానానికి, నెమ్మదికి పునాది వేసే మంచి బాట. పురాణం ఉన్నట్లుగా భారత రాజ్యాంగం ఉండాలా? ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి ఆ యొక్క మత గ్రంథాలను చదవకపోయినా పర్వాలేదేమో, కానీ ప్రతి ఒక్క వ్యక్తి, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా భారత రాజ్యాంగాన్ని చదవాలి. దాని యొక్క గొప్పతనాన్ని.